నమస్కారం అమ్మ, శబ్బాస్, మంచిగా చెప్తున్నావు.
నమస్తే తల్లి, ధన్యవాదాలు తల్లి.
మా దేవుడిని మరొద్దని చెప్తున్నావు, సంతోషం తల్లి.
అవును తల్లి, మన దేవుళ్ళే గొప్ప కదా.
మన దేవుళ్ళు లేనిది మనం లేము.
వాళ్ళకే దయ్యాలు వస్తాయి, మరి ఉన్న పాస్టర్ల పిల్లలకి రా దయ్యాలు రావా? వాళ్ళు కొట్టుకోరు మరి కింద పడి. అంటే మనలాంటి వాళ్ళు చిన్న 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 డబ్బు లేని వాళ్ళు వెళ్తే కొట్టుకుంటారు.
మన వాళ్ళు చిన్న చూపు చూస్తారు, వాళ్ళదేమో పెద్ద చూపు ఉంటది అంతే.
ఆ మన వాళ్ళని చిన్న చూపించి కొట్టుకుంటారు కింద, దయ్యాలు మనకే వస్తాయి, ఉన్న వాళ్ళకి రావా దయ్యాలు?
అవును, రావు.
ఉన్నది సాధ్యమైనా నేను రాను, సస్త బతికితే బతుకుతాను.
అబ్బా సూపర్ తల్లి. వీళ్ళ పిల్లల ఫ్రెండ్, మీ పిల్లల ఫ్రెండ్స్ మీ పిల్లలకి చెప్తే మీ పాప వచ్చి నీకు చెప్పింది. అబ్బాబ్బా చూసారా దరిద్రులారా, పిల్లలతోటి కూడా మత ప్రచారం చేపిస్తున్నారు. పిల్లలు కూడా హాస్టల్కి వెళ్ళి, నువ్వు చర్చికి వెళ్ళినావు కదా, చర్చికి నీకు గుడికి ఏం తేడా కనిపించలేదా తల్లి?
అవును,
ఎందుకు కనిపి మస్తు కనిపిస్తుంది.
ఏం కనిపించింది నీకు అందులో? మొన్న పాస్టర్ ప్రవీణ్ తెలుసు కదా, ప్రవీణ్ పగడాల ఏమై చచ్చిపోయాడు?
పాడు చేసుకొని మనం ఎందుకు? అవు అవు తాగే తాగే చచ్చిపోయిండు, తాగే చచ్చిపోయిండు అతను కూడా తాగే చచ్చిపోయిండు.
పెద్ద పాస్టర్, తాగి దారమ్మడి దాగుడే తల్లి, దారి మొత్తం దాగుడే. ఆ తాగే చచ్చిపోయింది, ప్రూఫ్ తో సహా వచ్చింది అక్కడ.
అవును, అవు నమ్మరు.
కానీ నమ్ముతారు ఇప్పుడు కూడా కొందరు? ఎందుకు నమ్మరు?
జై శ్రీరామ్.
అందరు హిందువులేనా? ఓకే, అందరు గుళ్ళకి వెళ్తా ఉంటారా?
అవు
ఓకే, ఎవరన్నా వేరే మతం వాళ్ళు వచ్చారా మీ దగ్గరికి? అంటే క్రిస్టియన్స్, వేరే మతం వాళ్ళు క్రిస్టియన్స్ కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ, మీకు రోగాలు తక్కువ కావాలి, లేకపోతే మీకు ఏమైనా చేతబడులు ఉంటే తగ్గిస్తాము, మీ భర్తలు తాగుతారా, అట్లాంటి ఏమైనా ఉంటే మా పాస్టర్ దగ్గరికి వస్తే మేము అందులో కొబ్బరి నూనె వేసి నయం చేస్తాము అని ఎవరైనా ఎడారి మతాలు అంటే క్రిస్టియన్స్ ఎవరైనా వచ్చారా?
రారు మా ఊళ్ళో.
కొన్ని మీ చుట్టాలు ఎవరైనా మారిన వాళ్ళు మీకు చెప్పారా, మా మా దేవుడు చాలా గొప్పవాడు, మా పాస్టర్ చాలా గొప్పవాడు చెప్పారా?
చెప్పిండు
ఏం చెప్పారు తల్లి? పర్లేదు చెప్పండి.
నీకు చేతబడి ఉంది కదా,
మీకన్నారా? ఓకే.
వస్తావా అందులోనే దిగుతావా అంటే దిగా, నాకు తక్కువ అయితే నయం అయితే ఒక ఐదు రోజులు ఉంటా అన్న. అంటే సరే ఉండు అన్నారు. అంటే మాకు తుర్కదేవుడు మహాలక్ష్మి ఉన్నది, దత్తాద్రి ఉన్నది, సాధ్యమైనా నేను రాను, సస్త బతికితే బతుకుతాను.
అబ్బా సూపర్ తల్లి, నిజంగా నిజంగా క్లాస్ కొట్టాలి తల్లి. ఏమన్నదమ్మా, నాకు నా అమ్మవారు ఉన్నది, నా దేవుడు ఉన్నాడు, సస్తే నేను ఇందులోనే చచ్చిపోతా, కానీ నేను అందులోకి రాను అని చెప్పింది. కానీ అందులోకి వస్తే మా మా తగ్గిపోతుంది అని చెప్పారా?
నేను రోగులు లేనప్పుడు పోయినా, రోగులు లేనప్పుడు పోతే పాస్టర్లు నీకు దేవుడు ముట్టిండు, మసుకులో ప్రార్థన చేయి, నైట్కు ప్రార్థన చేయి, పాడ పాడమ మీద తిరుగుతాడు అని చెప్పిళ్ళు.
ఆ ఏం చెప్పింది?
తెల్లదాకా
ఓకే ఓకే, దేవుడు తిరిగింది.
అయితే మోకాళ్ళ మీద చెయ్యండి అని చెప్పిళ్ళు.
ఓకే ఓకే ఓకే.
చేసిన అట్లా సుఖ కనిపిస్తాడు.
అంటే ఎప్పుడైతే పొద్దు పొద్దున అంటే ఏమంటారు వేకువ జామున వేకువ జామున ప్రార్థన చేస్తే మూడు నాలుగు గంటలకు.
పడవ నాలుగు గంటలకు పార్ మోకాళ్ళ మీద చెయ్యి అన్నారు.
ఓకే ఓకే.
చేసిన నా బాధకు ఆయన ఇక మా ఆయన అన్నాడు కర్ణాటక పోయిన దత్తాద్రికి. ఇక ఐదు ఐదు నెలలు ఐదు సంవత్సరం అయితే మటన్ తినలే, చికెన్ తినలే.
దత్తాత్రేయ స్వామి
మొన్న ఆయన కడిగిన మహారాజుకు మేము పండుగ చేసుకోవాలంటే చేసుకుంటే మాకు మహాలక్ష్మి ఉన్నాయి, ఐదు మేకల పండుగ చేసిన
దత్తాత్రేయ దగ్గరికి పోతే తగ్గిందా తల్లి మీకు?
తగ్గింది తలలో
తగ్గింది కదా.
ఓకే,
ఆ మాస కున్న కియ్యల సుఖ బాగా పెద్దదేసింది.
అవునా,
మళ్ళా నల్ల పోషమ్మ దేవుడికి మొక్కితే తగ్గింది.
తగ్గింది. కానీ చర్చికి వెళ్తే వాళ్ళు చర్చికి వెళ్తే వాళ్ళు ఏం
ఈయన మహాలక్ష్మి మొక్కితే తగ్గింది.
ఏయ్
చెప్పారు?
ఒకటే రోజు రోగుల లేక మంది తొలకపోయినాం.
ఓకే, నిలువు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తే నాలుగు గంటలకు మంచం చుట్టూ ఏసు తిరుగుతాడని చెప్పారా?
అది మా బిడ్డ చెప్పింది అట్లా హాస్టల్
ఓకే
అంటే ఎట్లా అంటే
వేపిండట పిల్లకు.
ఓకే, హాస్టల్లో పిల్లలకి చెప్తే వాళ్ళు వచ్చి నీకు చెప్పిర్రు.
వాళ్ళు హాస్టల్ పిల్లలు
నేను
ఓకే,
బాగా నమ్ముతారు కదా మేడం.
రోగుల లేనప్పుడు అట్లా వేసిన ఏమో నేను నా పిల్లల కోసం బతుకుతాను, నాకు అమ్మ లేదు.
వెళ్ళినావా చర్చికి? చర్చికి వెళ్ళినావా?
వెళ్ళిన చేసిండ్లు, కొబ్బరి నూనె ఇచ్చిండ్లు, పెట్టుకున్నా రో తాగిన
ఓకే, పాస్టర్లు ప్రార్థన చేశారా తల్లి? ఓకే, ఏమని? ఓకే, పెట్టుకున్నావు. తాగినా? తాగి నీళ్ళల్లో వేసుకొని తాగినావా?
అన్ని చేయొచ్చు, ఏమున్నది తాగొచ్చు.
నీళ్ళ ఒట్టినే గబుక్కుడు తాగేసి పడేసిన.
గబక్కింద తాగేసినావా? ఓకే, తొందర తగ్గుతుంది అని చెప్పారు అట్లా తాగితే.
అట్లా కూడా తగ్గుతారు మేడం, అట్లా కూడా తగ్గుతారు, కాదంటలేను.
రోకుల లేక తాగేసిన, రోకుల లేక తాగేసిండట.
అంటే మీ సొంత పాప హాస్టల్లో ఉందా తల్లి?
ఇగో పిల్లలు హాస్టల్ ఉంటారు కాబట్టి ఆ మాట కంపల్సరీ చెప్తానే ఉంటారు ఆ మాట.
ఓకే ఓకే,
తెల్లక తాగి పడేసిన అద్దనంగా సుఖ
మనం పోవాలా పోవాలా నేర్చుకోవాలా అని చెప్పేసి
అవునా? ఇప్పుడు మరి మీ పాప చర్చికి పోతుందా అమ్మ?
పోదు హాస్టల్లా చెప్పిండట పిల్లలు.
అంటే క్రిస్టియన్ హాస్టల్ వేసావా?
మమ్మీ
హిందూ అనే కానీ అక్కడ కూడా వాళ్ళు చెప్తానే ఉంటారు ఆ మాట.
అందులో కూడా కొందరు పిల్లలు హాస్టల్
ధర్మ
వీళ్ళ పిల్లల ఫ్రెండ్, మీ పిల్లల ఫ్రెండ్స్ మీ పిల్లలకి చెప్తే మీ పాప వచ్చి నీకు చెప్పింది. అబ్బాబా, చూసారా దరిద్రులారా, పిల్లలతోటి కూడా మత ప్రచారం చేపిస్తున్నారు. పిల్లలు కూడా హాస్టల్కి వెళ్ళి పిల్లల ద్వారా కూడా వాళ్ళు మత మత వ్యాప్తి చేస్తున్నారు. అదే మన పిల్లలు ఎవరైనా మన దేవుళ్ళ గురించి చెప్తారా?
మా ఆయన అద్దు అన్నాడు, చర్చి పోతా నేను బతుకుతా అంటే అద్దు ఆనే సావు బతుకు అన్నాడు.
ఆ సూపర్ సూపర్. మన దేవుళ్ళలోనే ఉండు, ఉంటే ఉండు, లేకపోతే లే, అంతే.
అంతే. వాళ్ళు పెద్ద ఆయన అయిపోయి పెళ్లి చేసిండు.
సూపర్, అంతే. చర్చికి పోగానే తగ్గుతది, అదంతా భ్రమ తల్లి. నీ రాతలో ఏముంటదో అదే జరుగుతది.
దేవుడు రాసిన.
నీ ఈ దేవుడైనా మనం నేను నమ్ముకుంటున్నాం కాదని నేను అంటలేను.
అవును,
ఈ దేవుడు కూడా మనం తాగాలని మాకు చెప్తున్నాడా?
అది చెప్పడు చెప్పడు.
ఆ దేవుడిని నమ్ముకుంటున్నాం, ఆ దేవుడు కూడా మనకు తాగాలని చెప్తున్నాడా?
అవును అవును చెప్పడు.
మన నమ్మకం చెప్తున్నాడా అంటే అది కాదు.
లేదు, మన దేవుళ్ళ దగ్గర ఒక్క నిమిషం తల్లి అని మీరు అడిగిరు కదా, మన దేవుళ్ళో పూజారి ఎక్కడైనా మైకు పెట్టుకొని నా దేవుడు తాగుబోతులు మారుస్తాడు అని గుళ్ళో నీకు చెప్పిండా?
నేను ఒకటే
చెప్పిండా అమ్మా?
ఎవరు చెప్పారు?
కానీ చర్చిలలో పాస్టర్లు తాగుడు బోతులు మార్చే గొప్ప దేవుడు నా యేసు అని చెప్తాడు. చెప్తారా చెప్పరా? అలా నీకే పం తాగమని ఆ దేవుడు చెప్పడు, ఈ దేవుడు చెప్పడు, ఏ దేవుడు చెప్పడు.
తాగమనైతే చెప్పడు కదా ఈ దేవుడు చెప్పడు, ఇద్దరు చెప్పారు కదా.
కానీ బైబిల్లో ఏం చెప్తారు తెలుసా? తాగుతూ తినుచూ మనుష్య కుమారుడు పైనుంచి వచ్చాడు. బైబిల్లో ఏసే తాగుతూ తాగుతూ కిందికి వచ్చాడు. అలా మన దేవుళ్ళు ఎక్కడైనా శ్రీకృష్ణుడు తాగాడా? రాముడు తాగాడా? కానీ అక్కడ వైన్ ఇస్తారు చర్చిలో, నీకు తెలుసా? ఒక కప్పులో పోసి నల్ల ద్రాక్ష రసం పోయినావా తల్లి?
నేను పోయినా, నేను కూడా పోయినా కాబట్టి నేను చెప్పిన, అదే నేను చెప్పినా, నేను చెప్తున్నా కదా.
అందుకే నువ్వు ఆ ఐడియా ఉంటది నీకు. తాగినా ఎప్పుడైనా వైన్ తాగినావా?
ఏంది ఆ
అది వాళ్ళు ఇస్తారు, ద్రాక్ష రసం అని ఇస్తారు. బాప్తిసం తీసుకున్నావా నువ్వు? మరి బాప్తిసం తీసుకోకుండా ద్రా అది ఇవ్వరు కదా ద్రాక్ష రసం అని
ఇస్తారు, బా హెల్త్ బాగాలేకుంటే ఇస్తారు, ఇస్తారు.
ఇస్తారా?
అవును, హెల్త్ బాగాలేకుంటే ఇస్తారు ఆల్రెడీ.
ఓకే, అదేందో తెలుసా నీకమ్మా? ఆ రసం అని చెప్తారు, అదేందో తెలుసా?
అవును, అది అదే ఒక మందులాగా లే ఉంటది.
ఏందది? అదేందో తెలుసా? వైన్.
అదే మరి అది నేను చెప్తుంది వైన్లే వైనే కానీ అది కొద్దిగా ఇస్తారు, హెల్త్ బాగా లేకుంటే ఇస్తారు.
అది వైన్ మన మగవాళ్ళు తాగుతారే.
అది మన కోమల మన కోమల లేకుంటే మాత్రం అది మన ఇప్పుడు మన రోకులో ఉండం చూడు, అప్పుడు
కొన్ని మన గుళ్ళల్లో ఎక్కడైనా నీకు
అది పోసి పోస్తే హుషారు అవుతారని ఇస్తారచ్చు అంతే.
ఏంటంటే అది పోసితే అంటే అది పోయంగానే కొద్దిగా ఇదైపోతారు.
సరే, గుడిలో ఎక్కడైనా మీకు మంది ఇస్తా, వైన్ ఇస్తారా తాగడానికి? అది బీరు బ్రాంది ఇస్తారా?
ఇయ్యరు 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 ఇయ్యరు.
ఏమిస్తారు తల్లిని? గుళ్ళు అయిపోతే పంతులు సూపర్.
కొబ్బరి నీళ్ళు ప్రసాదం పోస్తారు.
తులసి నీళ్లు లేదా తీర్థం పోస్తాడు, వైన్ పోసే, అది వైన్ చెప్తానమ్మా.
అదే పోస్తారు మేడం. మన దీంట్లో పోతే అది పోస్తారు, దాంట్లో పోతే ఇది పోస్తారు, రెండు పోస్తారు.
అది ఒకటి చెప్పండి, ఒకటి చెప్తాను వినండి.
నేను కూడా ఇవేం తప్పుగా చెప్తలేను కదా.
గుడిలో ఇచ్చేది నీకు మంచిదా, చర్చిలో ఇచ్చేది మంచిదా?
అరే ఇగో మనం ఇగో ఇగో ఒక్క నిమిషం
గుడిలో ఇచ్చేదే మంచిది. అంతే,
నీకు ఆరోగ్యానికి ఏది మంచి తల్లి?
మేడం, నేను చెప్ నేను చెప్పేది ఒకటి
వైన్ మంచిదా, కొబ్బరి నీళ్ళు మంచివా?
కొబ్బరి నీళ్ళే మంచి.
వింటావా?
ఆ
ఇటు చూసుకుంటే ఇది మంచిగా ఉన్నది, ఇటు చూసుకుంటే ఇది మంచిగా ఉన్నది. అది రెండు రకాలు అయితే మంచిగా ఉన్నది.
తాగమని చెప్పేది మంచి ఎలా అవుతుంది తల్లి నీకు? తాగు, మందు తాగు అని చెప్పేది నీకు ఎలా మంచి అవుతుంది?
ఏ దేవుడా, నేను అట్లా అంటే తాగు అనగానే దా
ఆ
లేదు ఇసపెల్లి కాడ మా బావనే కొన్ని నేను మా పాప లేకున్నప్పుడు చర్చిలో దిగిన ఇప్పటికి పిల్లలు లేరు.
అంటలేను నేను. ఆ
మా ఇసపెల్లి కాడ అందరు
మరేమై
పిల్లలు ఇప్పుడు ఇప్పటికైనా దేవు దేవుని నమ్ముకున్న వాళ్ళకి కూడా పిల్లలు లేరు.
ఘోరంగా ఖరాబ్ అయిపోయారు ఇప్పుడు.
అట్లా ఎట్లా అంటారు చెప్పు.
నేను అదే అంటున్నా, నీ రాతలో ఏదంటే జరుగుతుంది, దేవుడిని నమ్ముకుంటే అది
అదే మరి మా అక్క మా బావ ఇప్పటికి పిల్లలు లేరు, వాళ్ళు అసలు ఏమీ లేరు.
అరే దేవుళ్ళు దేవుళ్ళని బదనాం కూడా వేయద్దు, అట్లా కూడా కాదు.
జరుగుతుంది అని చెప్తున్నారు. నేను ఒకటి చెప్తా తల్లి, మీరు
ఇప్పుడు మన ఇప్పుడు మన లెక్కనే
మన రాతలు
చెప్ప మీ వర్షన్ నేను
ఉన్నారు అనుకో,
రాసిందంటే
విన్నాను
ఇప్పుడు మన లెక్కనే ఉన్నారు అనుకో,
మేడం, అవన్నీ కాదు అంతే మరి,
మన రాతలు రాసింది ఉంటే మన రాతలు రాసింది
మన రాతలో
కదమ్మా,
ఉంటే
అంతే.
రాసింది ఉంటే అది అయితే అయితే
ఎప్పటికైనా కానీ
నువ్వు
లేకుంటే కాదు.
జీవితంలో
నమ్మకంతో నీ దేవుడు నమ్ముకోండి. కానీ అందులో ఏం చెప్తారు తెలుసా, ఇప్పుడు మన వాళ్ళని ఎట్లా మారుస్తారంటే, నువ్వు అందులోకి రా, ఖచ్చితంగా నీ భర్త తాగుడు మానేస్తాడు, నీకు
ఈ
అది అట్లా
రోగం
మాట మాత్రం చెప్తాడు
చెప్తారు,
పోతది అని చెప్తారు.
ఇన్ని
కరెక్టే నువ్వు అన్నది.
కానీ నీకు పంతులు ఏం చెప్తారు, వచ్చి నీ మొక్కుబడి నువ్వు తీర్చుకో, నీ మొక్కులు నువ్వు మొక్కుకో, వెళ్ళిపోతారులే అని చెప్తారు.
అంతే అట్లా కూడా మస్తు మొక్కుతారు
అంతే.
అంతేగాని మరి వాళ్ళకు కూడా అవుతుందా?
కానీ అలా గా అయితలేరు కదా, ఎట్లా అవుతుంది చెప్పు.
చర్చిలో అవుతుందా?
అది మన అదృష్టం,
అరే
అయితలేదు.
అదృష్టంలో ఎట్లా జరిగిందంటే జరుగుతాయి
నేనేమంటున్నా, ఇటు ఇటు మొక్కినా అయితలేరు, అటు మొక్కినా అయితలేరు. మరి వాళ్ళకి ఏం చేద్దామని నేను అడుగుతున్నా.
అయితే ఇప్పుడు నేనేమంటున్నా తల్లి, నీ రాతలో ఏది ఉంటే జరుగుతుంది. మతం మాత్రాన్ని మాత్రం పిల్లలు పుట్టారు, మతం మారితే పిల్లలు పుట్టారు, మతం మారితే తాగుడు మానేయడు.
అంతే. అదే మరి కదా, మతంలో మారితే పిల్లలని నేను అంటలేను, మతం మారకున్నా పిల్లలు పుడతలేరు కదా అని చెప్పేసి నేను అంటున్నా.
ఏదైనా నీ అది నీ రాతలో ఉంటది. నువ్వు
అదే మరి
అంతే అంతే మన
పూర్వజన్మలో ఏం పాపం
మన
రాతలో ఏది జరిగిందో అది జరుగుతుంది.
చేసినావో అదే.
అదే మన రాతల్లే ఉంటా. నేను కూడా అదే మాట చెప్తున్నా నీకు.
మరి ఆ చర్చిలో పోయి ఇంత ద్రాక్షరసం ఇస్తే మనకు అన్ని పోతుందా? అన్ని వస్తుందా?
అన్ని
ఏది పోదు, ఏది పోదు
పోదు.
పోతాయని నేను కూడా అంటలేను, పోతున్నాయి మొత్తం పోయినాయి అని కూడా నేను చెప్తలేను.
మేడం, అన్ని వేస్ట్ మాటలు.
మరి
మా పాప బాగాలేక నేను కూడా నెల పోయినా అని చెప్పినా ఆల్రెడీ.
మన అందులో ఫలం ఉంటే మేడం ఎప్పటికైనా తప్పది.
మన అంతులున్న దేనికైనా తప్పది, అది అదృష్టం.
అది అవును అవును.
అది మంచిగా ఉందా మంచిగా ఉందా ఎట్లా ఉంది అన్నది
నువ్వు ఇప్పుడు ఇప్పుడు కూడా వెళ్తా ఉంటావమ్మా? ఇప్పుడు మన భగవద్గీత అదే చెప్తారు, నీ కర్మానుసారం ఏముందో అదే జరుగుతది.
అంతే మరి. నీ రాత మా నీ బ్రహ్మరాత రాసింది ఎట్లుంటే ఎట్లా జరుగుతా అదే మరి.
అంతేగా ఆ బ్రహ్మరాతను మారుస్తాడు యేసు అని చెప్తున్నాడు బైబిల్లో.
అదే నీకు ఎట్లా అదే నేను నేను కూడా చెప్పేది అదే మేడం, మరి కాదని నేను కూడా అంటలేను.
బ్రహ్మరాతను కూడా మారుస్తుంది బైబిల్ అని చెప్తుంది. అది ఒక నిమిషం అమ్మా, నువ్వు చర్చికి వెళ్ళినావు కదా, చర్చికి నీకు గుడికి ఏం తేడా కనిపించలేదా తల్లి?
నీ రాత అమ్మా నీ బ్రహ్మరాత. అవును, ఎందుకు కనిపి మస్తు కనిపిస్తుంది.
ఏం కనిపించింది నీకు అందులో?
ఎందులో ఏం కనిపించిందంటే మన ఇగో పాప పాపకు ఆమెకు ఇట్లా ఇదే చేతబడుతుంది, చేతబడుతుంది పోతే
పాప కోసం వెళ్ళావు కదా, పాపకి ఏమైంది తల్లి? ఓకే, అంటే నీకు ఎవరైనా చెప్పారా ఇక్కడికి తీసుకొస్తే బాగైతుంది, చర్చికి తీసుకొస్తే బాగైతుంది అని?
మా వాళ్ళే ఉన్నారు కదా అక్కడ
వాళ్ళ చుట్టాలు ఉంటే చెప్పారు,
అదే మీ చుట్టాలు, అదే ఎవరో చెప్తేనే తెలుస్తుంది కదా మనకి.
మొత్తం మా ఫ్యా మొత్తం మా ఫ్యామిలీ అంతా అదే అమ్మ మాకు
చెప్పారు వాళ్ళు చెప్తూనే పోయింది
అబ్బా మొత్తం ఒకరి ద్వారా ఒకరికి వైరస్ పాకినట్టు పాకింది.
మొత్తం మొత్తం ఆ మొత్తం మా ఫ్యామిలీ
అంతే ఇక.
మరి మీరు అందులో నుంచి బయటకు వచ్చినావా తల్లి?
మొత్తం. ఏ ఈడ మాకు లేదు కదా.
కొందరు పోయింది,
ఉంటే పోయేదానివి.
అంటే ఏమో ఎట్లానో ఇప్పటికైనా కొద్దిగా అటు నమ్ముకుంటే ఇటు నమ్ముకుంటా, రెండు రకాలు ఉన్నాయి ఇప్పుడు నేను కూడా.
ఆ అంటే బైబిల్లో చెప్తారు కదా, ఉంటే నులివెచ్చ వెచ్చగా ఉండు, లేకపోతే చల్లగా ఉండు, నులివెచ్చగా ఉండకు. నేను బైబిల్ చదివినా కాబట్టి చెప్తున్నా, నులివెచ్చగా ఉండకు అని.
అట్లానే ఏం లేదు కానీ నా మట్టుకైతే నేను ఇక కొద్దిగా అన్ని తింటా మన దేవుడు
ప్రసాదాలు తింటావా? మరి విగ్రహారాధన చెయ్యొద్దు కదా మీ రూల్ ప్రకారం.
అంటే మొత్తం నేను దాన్ని నమ్ముకోలేను కదా.
అది నా మట్టుకు నేను అనుకుంటా. ఒక్కొక్కసారి ఏదో హెల్త్ బాగాలేక నేను కూడా
అయితే ఇంకా ఇంకొన్ని రోజులు నువ్వు అందులోకి వెళ్తే అందులోకి మారిపోయేటట్టు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
నేనా నేనా ఉమ్,
నేను నేను కన్వర్టెడ్ క్రిస్టియన్. నేను కొన్ని రోజులు అందులోకి వెళ్ళి నేను విశ్వబ్రాహ్మిన్.
అని చెప్పే మాటలు అట్లా కొడుతున్నాయి కాబట్టి అంతే
ఆ అంటే నేను చెప్తాను, నేను విశ్వబ్రాహ్మిన్స్ అమ్మా.
ఉమ్.
అంతే.
విశ్వబ్రాహ్మిన్స్ అంటే తెలుసు, హౌస్లలో వడ్లోళ్ళు అంటారు
ఆ, అదే అదే అదే
ఆవు తెలుసు.
కదా, అది నేను.
తెలుసు.
నాకు వేరే వాళ్ళు చెప్పి, నేను ఇంత చదువుకొని కూడా వేరే వాళ్ళు చెప్పి నీ కూడా అన్ని బాగా అవుతుంది అంటే మీలాగా నేను నమ్మి ఒక గొర్రెలాగా నేను కూడా వెళ్ళా.
ఉమ్, ఉమ్. అదే అదే
వెళ్ళ వెళ్ళిన తర్వాత నాకంటూ కొంచెం దేవుడు తెలివిచ్చిండు కదా, ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకున్నాను. తెలుసుకొని భగవద్గీత చదవడం మొదలు పెట్టా. కానీ మీకు భగవద్గీత చదవడం రాకపోతే మీ పాపతో చదివించుకోండి. నిజమైన గ్రంథం ఏంటి, నిజమైన దేవుడు ఎవరు, నిజమైనది ఏంటని నీకు తెలుసుకుంటారు. అప్పుడు నువ్వు ఈ క్వశ్చన్స్ అడగవు.
అదే అదే.
అప్పుడు నీ నీలోనే దేవుడు ఉంటాడు. నువ్వు గుడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, నీలోనే దేవుడు ఉంటాడు.
మనిషే దేవుడు అంతే మరి మన మనసు
ఇగో మనం అయ్యో మనం ఎట్లా పెట్టుకుంటే అట్లా మన మనసులో పెట్టుకున్న మనసే దేవుడు అది.
మన మనసే దేవుడు. అదే మీరు అన్నారు మన దేవుడిని బదలం చేసి రాళ్ళు రప్పలు ఎందుకు అంటున్నారు వాళ్ళు, ఎందుకు అంటున్నారు
మరి ఎందుకు అదే అట్లా అందులో పోయి నమ్మక నమ్ముకొని దే- తాగడం కూడా తప్పు కదా అది.
కదా?
ఆయన తాగి ఆయన ఇది చేసుకొని ఆమె ఆయన హెల్త్ బాగా పాడు చేసుకొని మనం ఎందుకు?
అందుకే. కానీ మన దేవుడు ఎక్కడ నేను తాగుబోతుల్ని మారుస్తాను అని చెప్పడు. మన పాస్టర్ ప్రవీణ్ తెలుసు కదా, ప్రవీణ్ పగడాల ఏమై చచ్చిపోయాడు?
అవు అవు తాగి తాగే చచ్చిపోయిండు, తాగే చచ్చిపోయిండు అతను కూడా తాగే చచ్చిపోయిండు.
పెద్ద పాస్టర్, తాగి దారమ్మడి దాగుడే తల్లి, దారి మొత్తం దాగుడే. ఆ తాగే చచ్చిపోయింది, ప్రూఫ్ తో సహా వచ్చింది అక్కడ.
అవును అవు నమ్మరు
కానీ నమ్ముతారు ఇప్పుడు కూడా కొందరు. ఎందుకు నమ్మరు?
నమ్మరు అట్లా నమ్మరు కదా.
ఆ ఇప్పుడు మనకు తెలుసు,
ఆయన పాస్టరు ఆయన ఇది అని చెప్పేసి నమ్మరు, ఎవరైనా నమ్మరు.
కానీ తాగి చచ్చిన ప్రూఫ్ తో సహా.
తాగితే ప్రూఫ్ అయితే ఉంటది కదా, ఆడ ఊ- ఎవరెవరు తాగుతారు అనేది ప్రూఫ్ అయితే ఉంటది ఉంటది అది కాబట్టి
అవును. ఆ ఇప్పుడు ఎట్లా అమ్మా తాగి చచ్చిపోయినా లేకపోతే మామూలుగా ఎవరైనా చంపేశారంటారా? అతను తాగే చచ్చిపోయిందా?
తాగే చచ్చిపోయిండు అతను. అవును మరి వాళ్ళ ఇంటికాడ
ఓకే, సూపర్ తల్లి. అయితే ఏం చదువుతు, పెళ్ళైపోయిందా?
పెళ్ళి అయిపోయింది
సరే తల్లి, అలాంటి ఎవరైనా మత మార్పిడిలో వచ్చి నిజంగా తగ్గుతుందంటే తగ్గదు తల్లి, దయచేసి.
అంతే అంతే.
నీ మీ ఇంటి దేవుడు ఎవరు
నరసింహస్వామి.
తల్లి? నరసింహస్వామి. మా ఇంటి దేవుడు కూడా నరసింహస్వామి. ఎంత గొప్ప దేవుడు నీతోటి ఉండంగా నువ్వు ఎందుకు తల్లి ఇంకా మళ్ళీ అందులోకి వెళ్ళడము?
అయ్యో నేను పోతాను నేను అన్నాను ఇప్పుడు.
ఇప్పుడే అన్నావు కదా, అటు పోతా ఇటు పోతా అన్నావు కదా,
అరే ఇగో నేను ఏమన్నా అంటే హెల్త్ బాగాలేకుంటే ఎట్లా అంటే ఇప్పుడు మనం మా దేవుని నమ్మచ్చు, మనం మీ దేవుని నమ్మచ్చు. ఏదన్నా మనకి ఏది సహాయ ఒక్క నిమిషం నేను చెప్తా వింటావా?
అది మనమే. నువ్వు మతం మారినంత వరకే ఆ మాట. నువ్వు మొత్తం బాప్తిసం తీసుకున్నావు అనుకో, ఇది దేవుడు కాదు అదే దేవుడు అంటావు అప్పుడు.
అదే మరి నేను మొ- అదే టైం పడితే అప్పుడే తీసుకుంటుంటే నేను బాబు నేను కాదనకపోతే మా పాప ఒప్పుకున్నాడు అప్పుడే అయిపోతుంది అది. మా పాప ఏం చేసిందంటే ఒక నిజామాబాద్లో మీటింగ్ ఉంటుంది వాళ్ళకు, నీకు తెలియదు నువ్వు ఉన్నాను చెప్పినావు, మీటింగ్ ఉంటుంది.
అవును
మీటింగ్ పోయినప్పుడు అక్కడ ఎందరెందరు వేసింటట్లు అట్లనే మాట్లాడతారు, అందరు వస్తారు, చేతబడులు మొత్తం వస్తారు.
అవును, అందరు వస్తారు.
అక్కడికి వచ్చినప్పుడు పాస్టర్లు
హవిలా హవిలా మీటింగ్ పోయినాం,
హవిలా మీటింగ్ పోయిరా?
ఆ ఆ పాస్టర్లు వచ్చి ప్రార్థన చేస్తే అందరు ఎట్లుంటారు?
ఓకే.
కొట్టుకుంటారు.
కొందరు మంచిగా ఉన్న వాళ్ళు మంచిగానే ఉంటారు, కొందరు ఒక్క నిమిషం, ఆ, కొందరు మంచిగానే ఉంటారు, కొందరు మీద ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, దుంకుతూనే ఉంటారు, పోతూనే ఉంటారు, ఏ- ఉరుకుతూనే ఉంటారు.
కింద పడి మీద పడి డాన్సులు చేస్తారు.
అప్పుడు అందు ఏంటంటే మా పెద్ద పాప మీదనే ఉన్నది ఆల్రెడీ వాళ్ళందరినీ చూసింది, నా పిల్ల కూడా పడిపోయి ఉరికింది. అప్పటి నుంచి మా పెద్ద పాప అక్కడికి నేను వెళ్ళా అంటే వెళ్ళని చెప్పేసి మా పెద్ద పాప మండేశం వేసింది. ఆమె వేసే బట్టి ఇప్పుడు నేను కూడా నువ్వు పోతావా పోవా మమ్మీ అని చెప్పేసి అంటే, మమ్మీ నేను మాత్రం పోను అని చెప్పేసి అన్నది.
సూపర్. అయితే ఓకే,
పో ఒక మాట పోను అని అన్న చెప్పింది. మరి ఎందుకో మమ్మీ అని అంటే నేను పోను మమ్మీ, నాకు ఇష్టం అనిపించలేదు, నేను పోను అని అన్నది. నువ్వు చేయబట్టి నేను కూడా మారినా కదా మమ్మీ అని చెప్పేసి నేను అన్నా.
సరే నువ్వు మారనేవచ్చు, నీకు ఇష్టమైతే నువ్వు ఉండు, కానీ నేను మాత్రం పోను అన్నది. సరే నువ్వు నీ గురించి నేను బాధపడ్డా, నేను ఇష్టపడ్డా, నువ్వు కాదన్నప్పుడు నేను ఎందుకు ఇష్టపడాలా బిడ్డ, నువ్వైతే కొద్దిగా మంచిగా అయినావు కదా ఇప్పటికైతే పర్వాలేదు అని చెప్పేసి ఆమెకు సంధాయించి అది అన్నీ చేసుకొని ఆమెకి ఇక అక్కడ ఏ ఇక చేపించుకున్నా నేను చేపించుకో చేపించుకొని ఇంటికి తీసుకొని వచ్చిన.
అయితే సూపర్ అమ్మా. ఆ అమ్మాయిలో ఇంకా హిందుత్వ లక్షణాలు ఉన్నాయి కాబట్టి
అట్లా అక్కడ అక్కడ చూసింది కాబట్టి అలా భయపట్టింది కాబట్టి ఆమె మర్చిపోయింది అంతే.
ఒకటి విషయం ఏంటంటే పిల్లలు చదువుకున్నారు, మా క్యాస్ట్ పిల్లలు
అది ఆ
ఆ
చదువుకున్న పిల్లలు కాబట్టి
సూపర్ తల్లి, అది చదువుకున్నది కాబట్టి
అది ఆ అట్లా
అందరికి తెలివి ఉంది, తెలివి ఉంది కాబట్టి మా
ఆ ఆ
చూసింది అవన్నీ చేసింది
పిల్లలు అన్ని చూసారు.
అమ్మాయికి తెలివి ఉంది కాబట్టి అదంతా ఒక ఫ్రాడ్,
కాబట్టి అదే నేను అదే నేను
అదే మరిగా
అదంతా కావాలని డ్రామా
నేను నేను కూడా
అది వినద్దు
అనేసి బయటకు వచ్చింది.
అదే మరి నేను కూడా ఏం
అని చెప్పేసి ఇగో
అదే
చెప్తున్నా, తప్పు చెప్పిందా నేనేమన్నా?
ఇప్పుడు మా బాబునే ఉంది.
అదే అదే కరెక్టే. ఆ అమ్మాయి నిజం తెలుసుకొని బయటకు వచ్చింది.
ఆమె అదే మీటింగ్ నేను పోను అన్నది.
అదే మరి చదువుకున్న పిల్లలైతే ఏది చెప్తే అది వింటారు అంతే.
ఆమె అంతట్లాకే మళ్ళీ తయారై వెళ్ళిపోయింది.
అదే
వెళ్ళిపోయి వాళ్ళందరి చూసింది.
సూపర్.
చూసిందా వాళ్ళు ఇక పడ్డోళ్ళు పడ్డట్లే వాడు బొరుతున్నారు, ఒర్రేటోళ్ళు ఒర్రే దొరుకుతున్నారు, చేసే చేస్తున్నారు, ఉరికేటోళ్ళు ఉరికనే ఉరుకుతున్నారు.
అదే
అది మనకు మంచిగా ఉండదు మమ్మీ, అద్దు నేను పోను అని చెప్పేసి మా కూతురు చెప్పేసింది ఆల్రెడీ.
ఎందుకంటే వాళ్ళు కొందరు ఆర్టిస్టులు పెడతారు డ్రామా లాగా.
చెప్పేసింది ఆ
అవును
పెడతారు.
చెప్పేసింది ఆల్రెడీ నేను పోను అని చెప్పేసి అన్నది.
అదే ఇక తెలియని పిల్లలంతా అదే పని చేస్తారు. తెలిసిన పిల్లలు ఇప్పుడు చదువుకుంటారు,
అవును
ఆ మా పాప ఎప్పని చెప్తుంది
పిల్లలందరికీ తెలివి ఉంది, తెలివి
అవును తల్లి.
ఆల్రెడీ.
ఉంది కాబట్టి ఎవరు చెప్పినా
చెప్తే
అయితే అమ్మా మీరు చెప్తున్నాను, దయచేసి ఆ కంపులోకి వెళ్ళకు, అది మంచిది
వినద్దు అని ఊరుకుంటున్నారు అంతే.
అయ్యో తల్లి నేను ఎక్కడ
కాదు.
మరి
నీ నీ నరసింహస్వామిని నువ్వు మొక్కుకో, నీ మహాలక్ష్మి తల్లి ఎంతో మహిమ గల తల్లి ఇక్కడ ఉంది నీకు.
వెళ్ళామా? అదే
మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళు, చర్చికి అసలు వెళ్ళకు, తగ్గదు, హండ్రెడ్ పర్సెంట్ నేను రాసిస్తా. అలా అని ఏ మెడిసిన్స్ వాడకుండా ఉంటారా? కళ్ళద్దాలు పెట్టుకొని చదువుతారు పాస్టర్లు, మరి వాళ్ళ స్వస్థత వాళ్ళు చేసుకోవాలి కదా.
ఆ
మరి మరి ఎందుకు వాళ్ళకే లేని స్వస్థత నీకు ఎక్కడికి వెళ్ళి చేస్తారు?
చేసుకోవాల
ఇంకెక్కడ ఎప్పుడైనా గమనించారు తల్లి, మనలాంటి లేని వాళ్ళు వెళ్తేనే అమ్మ ఒక్క నిమిషం, లేని వాళ్ళు డబ్బు లేని వాళ్ళు వాళ్ళు వెళ్తేనే కింద పడి కొట్టుకుంటారు, వాళ్ళకే దయ్యాలు వస్తాయి.
ఏ పాస్టర్ పాస్టర్ ఒక్క నిమిషం మేడం.
మరి ఉన్న పాస్టర్ల పిల్లలకి రా దయ్యాలు రావా?
రా
వాళ్ళు కొట్టుకోరు మరి కింద పడి. అంటే మనలాంటి వాళ్ళు చిన్న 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 డబ్బు లేని వాళ్ళు వెళ్తే కొట్టుకుంటారు.
మన వాళ్ళు చిన్న చూపు చూస్తారు, వాళ్ళదేమో పెద్ద చూపు ఉంటది అంతే.
ఆ మన వాళ్ళని చిన్న చూపించి కొట్టుకుంటారు కింద, దయ్యాలు మనకే వస్తాయి, ఉన్న వాళ్ళకి రావా దయ్యాలు?
అవును రావు ఇప్పుడు వస్తాయి, ఎందుకు రావు?
అన్నీ వస్తాయి కానీ వాళ్ళు
మరి వాళ్ళ పిల్లలు కొట్టుకోరు.
ఇట్లా పాస్ బుక్ చదవంగానే ఇటు ఇటు బుక్ చదువుతారు, ఇటు తాగుతారు, అదేం లాభం ఉంది చెప్పు ఇక.
ఏంది బైబిల్ చదువుతారు, తాగుతారు.
బైబుల్ చదువుతారు, ఇటు తాగుతారు, ఏం లాభం ఉంది చెప్పు.
Very good. ఆ
ఇప్పుడు ఇప్పుడు చదువుతున్నారా? ఇప్పుడు చదివి మళ్ళీ పక్కకు పెట్టేసి మళ్ళీ బయటకు వెళ్ళారంటే తాగుడే ఉన్నది, దాంట్లో ఏముంది చెప్పి ఉన్నారు చెప్పి ఇక.
వాళ్ళు ఎక్కడ పరిశుద్ధంగా ఉన్నారమ్మా? వాళ్ళకి ఎక్కడ దేవుడు వస్తాడు చెప్పండి?
నేను ఇంకా ఆయన పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు పిల్లలు లేరు, ఏం లేరు.
మా దాంట్లో ఉంది.
ఆయన తాగుతానని పాస్టరే చదువుకున్నాడు, ఆయన
పాస్టరా? ఆహా
అదే ఇప్పుడు నేను కూడా చెప్తున్నా
అయిపోయింది. ఇప్పుడు ఏం అంత ఏజ్ అయిపోయినా ఇప్పుడు ఏం పిల్లలు అవుతారు ఇక, అన్నీ అయిపోయినాయి ఇక.
కారిగా మరి
అనుకో మనం ఫంక్షన్ చేసుకున్నా ఏ చేసుకున్నా వాళ్ళ వాళ్ళకు వంట చేయాలా, వాళ్ళ వాళ్ళకు
వాళ్ళు రారు, వచ్చినా తినరు ఇక ఇంట్లో
పిలకు పిలకు అసలు విలువకు నువ్వు కూడా మనం మాత్రం వాళ్ళ దగ్గరికి పోయి అన్ని తింటాము,
చేయాలా, అన్ని చేసుకోవాలా.
తింటాం. వాళ్ళు
ఆ
వాళ్ళు మాత్రం మన ఇంటికి వస్తే తినరు.
వచ్చి మన అందరు తినరు
ఆ
వాళ్ళ వాళ్ళకి వంట వేయాలి.
మళ్ళా ప్రార్థన చేసుకునే అవసరం
చెయ్యకు, అవసరం లేదు, తింటే తిన లేకపోతే లేదు, ఇంత చెప్పాలి.
అంతే మరి. వాళ్ళు తినరు, వెళ్ళిపోతారు, వాళ్ళు తినరు ఇక వస్తే వాళ్ళు
ఆ పోనీ నువ్వు కూడా అంతే చెయ్యు.
అది ఉన్న చెప్తున్నది
వెళ్ళిపోతారు.
మన మన
మాకు ఎవరు
ఉన్నారు ఇక మాకు చుట్టాలు
మంచిగా దాంట్లో
లేరు, మాకు కూడా రాజేసుడు
ఉన్నారు కాబట్టి మేము చెప్తున్నాం.
మరి మనకు వాళ్ళ
ఉన్నాడు.
బాగుండగా తోలేస్తే ఎట్లుంటది చెప్పండి.
పాస్టర్లకు అండింది మనం మనం తింటాం.
ఇప్పుడు మా మా బావనే ఉన్నాడు సొంత, నేను కాదని నేను అంటే మా బావనే
ఆ
మరి
సొంత సార్ కాదని నేను అంటలేను.
అమ్మా నమస్తే తల్లి, ధన్యవాదాలు తల్లి.
నమస్కారం అమ్మ, చెప్పాస్ మంచిగా చెప్తున్నావు. మా దేవుడిని మరొద్దని చెప్తున్నావు, సంతోషం తల్లి.
అవును తల్లి, మన దేవుళ్ళే గొప్ప కదా.
మన దేవుళ్ళు లేనిది మనం లేము.
ఉమ్.
ఆ ఆ మతంలో ఏ మతమో అది మనకు తెలియదు.
ఆ
పెద్దోళ్ళు లేని మతము ఇప్పుడు మనకెందుకు?
అది
మతము ఇప్పుడు మనకెందుకు?
అది పెద్దల్లో లేని మతం ఇప్పుడు మనకెందుకు అంటున్నావు.
ఎందుకు పెద్దలు నడుస్తుంది లేనిది, మా తల్లిదండ్రులకు లేనిది మతము ఇప్పుడు ఎందుకు?
సూపర్ తల్లి, సూపర్. అవును,
మాకు తుర్క దేవుడు ఉన్నది, మహాలక్ష్మి ఉన్నది, పెద్ద పోష ఉన్నది, అన్ని దేవుళ్ళు ఉన్నాయి.
మన పెద్దలు సంపాదించిన ఆస్తి మనకు కావాలి, పెద్దలు సంపాదించిన దేవుడు మనకద్దు, అంతే అంటు.
అదే అంతే. అద్దు పెద్దలదే మొక్కు మనకు చాలు.
అవును తల్లి, చాలా సంతోషం.
పెద్దలు పెద్దలు మొక్కిన దేవుళ్ళే మనకు సంతోషం. మనకు ఇంత బరకతు అన్నంలా చిట్టెట్లా కట్టడిస్తే చాలు మన బరకతు.
అబ్బా సూపర్ సూపర్ తల్లి. అమ్మ చూడండి, ఇంత పెద్ద ఆవిడ కూడా చెప్తుంది మన ధర్మమే గొప్పది, మీరు అందరు కూడా అదే పాటించండి. అదే ఆ అవునా, సరే అమ్మ, అందరికి చాలా సంతోషం తల్లి.
మా బిడ్డలే, నాకు మరదలే, నా చెల్లెనే.
జై శ్రీరామ్ అమ్మ, జై శ్రీరామ్ అమ్మ, జై శ్రీరామ్ తల్లి. వస్తాము.
అందరు చెప్పండి.